అందరికీ, మరి మహిళా సంఘ నాయకులందరికీ, మరి ఈరోజు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రజలందరికీ, అక్క చెల్లెలందరికీ మన ఈరోజు స్వాగతం స్వాగతం తెలుపుతూ మరి సార్ ఈరోజు మాకు చాలా సంతోషం సార్. మరి ఈరోజు రాంజీ గోండ్ వర్ధంతి సందర్భంగా మీరు వచ్చినందుకు మరి మేము అనేక అనేక సమస్యలు మేము ఎదుర్కొంటున్నాం సార్. మేము ఈరోజు ఇప్పటికైనా మేము అనేక సమస్యలు ఆదివాసులు ఎదుర్కొంటూనే ఉన్నాం. కొమ్రం భీం కంటే ముందు ఆ పోరాటం మొదలుపెట్టినటువంటి ఇదే గడ్డ పైన నిర్మల్ రాజ్యాంగం అప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి మొదలు పెట్టడం జరిగింది సార్. మేము అనేక రంగాల్లో వెనుకబడుతూనే ఉన్నాం సార్. ఇక్కడ రాంజీ గోండ్ ఎక్కడైతే ఆ ప్లేస్ ఉందో, ఎక్కడైతే పోరాటం చేసిందో, ఎక్కడైతే వెయ్యి మరి చెట్లు ఊరి తీసిరో ఆ ప్లేస్ ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు పది సంవత్సరాలు పరిపాలించినటువంటి మేము చాలా ట్రై చేసాం సార్. మాకు ఆదివాసీ భవనాలు కావాలి. ఈ ప్రాంతంలో నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసులు ఆ చాలా మంది ఉన్నారు సార్. కాబట్టి ఇక్కడ మాకు అన్ని విధాలుగా సహకరించాలని, మరి అదేవిధంగా ఏదైతే మారుమూల గ్రామాల నుండి వివిధ మండలాలు ఉన్నాయి సార్, మరి ఈ మండలాల్లో అభివృద్ధి కావాలి. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకు అనేక ప్రతి చోట వివిధ హాస్టల్స్ కావాలని మా యొక్క ఆలోచన సార్. మరి ఈరోజు ఆ ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వమే సార్ ఈ యొక్క రాంజీ గోండ్ని మ్యూజియంగా ఏర్పాటు చేయాలని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఈ ప్రాంతంలో ఎక్కడైతే నివాళులు అర్పించి వచ్చినామో ఆ ప్లేస్లో రాబోయే సంవత్సరంలో మాకు తప్పకుండా అక్కడ భవనాలు కానీ అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని అంతా చాలా చక్కగా చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఆదివాసులంతా మిమ్మల్ని నమ్ముకొని మరి ఈరోజు మీ చోటు మేము ఉన్నాం సార్. మేము తప్పకుండా ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో మేము నిజంగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా కానీ మేము ఇంకా అమాయకత్వం ఉన్నాం సార్. మా దగ్గర వంద మంది చదువుకుంటే పది మంది బయటకు వస్తున్నారు. కాబట్టి మేము మా సమస్యల్లో ఉన్నామంటే మేము ఎంతో కొంత మేము అడుగులు వేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇదే సమస్యలు కాకుండా కొమ్రం భీం వర్ధంతి సందర్భంగా కానీ మస్కుల రాంజీ ఈరోజు జరుపుతున్నామంటే అనేక నాయకులు కాబట్టి ఈరోజు ఎంతో మిమ్మల్ని రోడ్డుకు వస్తున్నామంటే కాబట్టి మీరు దయచేసి మా ఆదివాసులకు ఏవైతే అభివృద్ధి సమస్యలు కావాలో మీరు తీరుస్తారని మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. ఆ రోజు కూడా లచ్చపడ స్వామి దగ్గరికి మనం కలిసి కలవడం జరిగింది సార్. మా కాబట్టి ఈ ప్రాంతంలో మనకు ట్రైబల్ సంబంధించిన చదువుకోవడానికి హాస్టల్ వసతులు కావాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి సార్ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి అనేక గ్రామస్తులకు నేను కోరుకున్నది ఒకటే, ఇక్కడ ఎస్పీ మేడం గారిని ఆ డిఎస్పీ గారిని రిక్వెస్ట్ గా చేస్తూ మరి ట్రైబల్స్ లో ఇప్పటికి కూడా లైసెన్స్ లేని టూ వీలర్లు ఫోర్ వీలర్లు నడుపుతున్నారు సార్. ఇక్కడ మీకు ఎందుకంటే లోకల్ కాబట్టి దయచేసి ఆర్టీఏ ఆఫీస్ దగ్గర మాట్లాడేసుకొని మాకు తప్పకుండా మీ ద్వారా మీరు ఉన్నన్ని రోజులు మాకు సహకరిస్తారని కోరుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఈ పటేల్స్ మిమ్మల్ని ఎమ్మెల్యే గారిని సాల్వా సన్మానం చేస్తారు.